కూటమి ప్రభుత్వం వచ్చాక ఉద్యోగులు స్వేచ్ఛాయుత వాతావరణంలో పనిచేస్తున్నారని APNGO రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విద్యాసాగర్ అన్నారు. విజయవాడలో ఆ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో పలు తీర్మానాలు చేశారు. 2023 జులై నుంచి వేతన సవరణ జరగాల్సి ఉందని, ప్రభుత్వం తక్షణమే పీఆర్సీ కమిషన్ వేయాలని విద్యాసాగర్ కోరారు. మిగిలిపోయిన కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని, సరెండర్ లీవులను విడుదల చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఉద్యోగుల బకాయిలపై రోడ్ మ్యాప్ ప్రకటించాలన్నారు. 3 డిఏలు పెండింగ్లో ఉన్నాయని, కనీసం ఒకటైనా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పబ్లిక్ సెక్టర్ గురుకుల సిబ్బందికి కూడా పదవీ విరమణ వయసును 62కు పెంచాలని ప్రభుత్వాన్ని కోరారు.
2023 1 జులై నుంచి అమలు కావలసిన వేతన సవరణ ఇంతవరకు కమిటీ నియామకమే జరగకపోవటం అనేది 74 సంవత్సరాల చరిత్రలో ఎక్కడా లేదు. ఇప్పటికే మేము దాదాపు 2 పిఆర్సీలు కోల్పోయాం. గత ప్రభుత్వం 2018 నుంచి ఇచ్చిన పిఆర్సీని 2022లో ఇచ్చింది, 18 నుంచి ఇంప్లిమెంట్ చేసింది. 23 నుంచి మాకు ఇంకొక పిఆర్సీ రావాల్సింది పోయి మరి ఆ పిఆర్సీని 2025 దాకా కమిషనర్ని అపాయింట్ చేయకపోతే అది ఉద్యోగులకి తీవ్ర నష్టాన్ని, పెన్షనర్లకి, ఉపాధ్యాయులకి తీవ్ర నష్టాన్ని కలగజేస్తుందన్నది ఈ రాష్ట్ర కార్యవర్గం అభిప్రాయపడింది, తీర్మానం చేసింది. 3 డిఏలు పెండింగ్ ఉన్నాయి. 3 డిఏల పెండింగ్ని మీరు కనీసం ఒక్క డిఏనన్నా మాకు చేయవలసిందిగా, మిగిలిన బకాయిలన్నింటినీ 30,000 కోట్లని ఒక రోజులో ఇమ్మని చెప్పి ఉద్యోగ సంఘం కానీ ఉద్యోగులు కానీ చెప్పటల్లా. మీరు 7,500 కోట్లు ఇచ్చారు, చాలా సంతోషం, బాగున్నాం. మిగతా వాటి మీద కూడా కాస్త రోడ్డు మ్యాప్ ప్రకటించండి అని దశల వారీగా వాటన్నిటినీ కూడా చెల్లించండి అన్న విషయాన్ని కూడా తీసుకొస్తున్నాం. ఎవరైతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్కి ప్రభుత్వం ఇచ్చిన బిల్లుకు లోబడి, మీరు ఇచ్చిన ఉత్తర్వులకు లోబడి ఉన్నారో దానిని ఇంప్లిమెంట్ చేయవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న విషయాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.